పన్నెండో తారీఖున మహారాజు కేసీఆర్ కూడా వస్తాను రాడు జగన్ రాడు జగన్ రాడు ఖచ్చితంగా జగన్ రాడు అదే జగన్ ఎమ్మెల్యేగా కూడా రిజైన్ చేస్తాడా

எம்எல்ஏ காசை கடா இப்படி மொத்தம் கெலாம் போட்டி கூட பெட்டகுண்டா போகுண்டது கடா தப்பா இப்போ ఇలాంటివి ఎన్నో చేసాడు కేసీఆర్ మొదలంటే మొన్న చంద్రబాబు కూడా లేదు నేను సభకే రాను అని చెప్పేసి చేశాడు అలాంటివి చేస్తేనే బాగుంటుంది ఎమ్మెల్యే అని తీసుకొని ఏమి ఉంటుంది చాలా బాధ ఆ ఎమ్మెల్యేగా కూడా లేకుండా ఉంటేనే బాగా గౌరవంగా ఉంటుంది ఆ పసు కూడా నాకు కోర్చుకునే విధంగా

ఎప్పటికన్నా తప్పు తెలుసుకుంటాడా లేదనేది నేను అసలు ఇప్పుడు ఏ వర్గం వాళ్ళు అన్నారు ఏ వర్గం మనకు వ్యతిరేకత వచ్చింది అనేది ఆలోచించాలి ఫస్ట్ అర్థమైందా ఎందుకు ఇలా జరిగిందనేది ఆలోచించాలి